నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అడవిలో దొరికే టేకుతో పాటు పలు రకాల చెట్ల నుండి వచ్చే కలపను ఫర్నిచర్ మరియు ఇంటి నిర్మాణంలో ఒకప్పుడు వినియోగించుకునేవారు. కానీ ఇప్పుడు కాలక్రమేణా అలాంటి కలప అందుబాటులో లేకపోవడంతో మలబారు వేపకు మరింత డిమాండ్ పెరుగుతోంది. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో మలబారు వేప సాగు పెరగాల్సిన అవసరం కూడా ఉంది. అదే రీతిలో ఇప్పుడు ఆయా ప్రాంతాల్లో ఇందుకు సంబంధించిన అవగాహన సదస్సులు కూడా విరివిగా జరుగుతున్నాయి. ఈ పంట సాగుకు సంబంధించిన వివరాలేంటో ఈ రోజు నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. మలబారు వేప సాగు ఈ మధ్య కాలంలో డిమాండ్ పెరుగుతోంది. ఇందుకు కారణం వీటితో తయారు చేసే ప్లైవుడ్ మరియు ఫర్నిచర్ తయారీ సంస్థలకు ఈ కలప అవసరం బాగా పెరిగింది. కానీ ఆ డిమాండ్ మేరకు మన తెలుగు రాష్ట్రాల రైతులు మలబారు వేప కలపను అందించే స్థాయిలో లేరు. తక్కువ ప్రయాసంతో సాగు చేసుకునే ఈ పంట సాగుకు సంబంధించి యాదాద్రి జిల్లాలోని అన్నంపట్ల గ్రామంలో సదస్సుని నిర్వహించారు. మలబారు వేప సాగు వల్ల కలిగే లాభాలను తెలియజేస్తూ అందులో ఉన్న మార్కెటింగ్ మెలకువలతో రైతులకు అవగాహన కల్పించారు.
మార్కెటింగ్ విషయానికి వచ్చామంటే ఎవర్ గ్రీన్ మార్కెట్ ఉంది. ప్రతిరోజు మనం ఎన్ని వందల టన్నులన్నా ఇవ్వచ్చు. ప్లైవుడ్ ఇండస్ట్రీస్ కానీ, లేదా పీడిఎఫ్ కానీ, ఎండిఎఫ్ బోర్డ్స్ కానీ, లేదా మన వీటికి ఫర్నిచర్కి కానీ, అటువంటి వేరియస్ కైండ్స్ రకరకాల వస్తువులు తయారు చేసేదానికి మలబార్ వేప ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ రైతులు వచ్చి ఈ మలబార్ వేప పెట్టుకుని చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి. ఈరోజు కూడా మలబార్ వేప మన ప్లైవుడ్, సెంచరీ ప్లైవుడ్ వాళ్ళు తీసుకుంటున్నారు. లాగ్స్ని అయితే ఒక టన్ను 8,000 లెక్కన తీసుకుంటున్నారు ఫ్యాక్టరీ డెలివరీకి. సో ఇలాంటి సోర్సెస్ ఉన్నాయి కాబట్టి రైతులకి, రైతు సోదరులందరికీ నా రిక్వెస్ట్, దీన్ని బాగా డెవలప్ చేసుకుంటే చాలా మంచిది. వేరే పంటలతో కంపేర్ చేసుకుంటే మలబార్ వేప కష్టం అనేది ఉంటుంది, కానీ అంత కష్టపడిన అవసరం లేదు. చాలా టెక్నికల్గా అంటే టయానికి ఆ సైడ్ బ్రాంచెస్ తీసేయటం కానీ, సయానికి వాటికి కొద్దిగా ఎరువు పెట్టుకోవటం, నీళ్లు వసతి డ్రిప్ ద్వారా డ్రిప్ చేసుకోవటం అలాంటివి ఉండాలి. కానీ పండ్ల తోటలు అంటే మనం ప్రతిరోజు దాన్ని చేయాలి. ఈ చెట్లకైతే రోజు ఒకసారి జస్ట్ ఒకసారి చూసుకుంటే చాలు, మనమేమి ఎక్కువ టైం దీని మీద స్పెండ్ చేయని అవసరం లేదు. ఇందులో కూడా కొన్ని అంతర పంటలు వేసుకోవచ్చు. ప్లస్ రెండోది ఏంటంటే ఈ చెట్లు పెంచటం వలన మంచి ఆక్సిజన్ కూడా ఇస్తుంది మనకి. అది దీనిలో కార్బన్ క్రియేట్స్ తగ్గిస్తుంది, కార్బన్ని తగ్గిస్తుంది. ప్లస్ ఇది వచ్చి మనకి సొసైటీకి కూడా చాలా ఇంపార్టెంట్, మంచిది అన్నమాట. సో అటు విధంగా కూడా రైతు వచ్చి దోహదపడతాడు. వేరే పండ్ల తోటలు లేదా కాయగూరల తోటలు కంపేర్ చేసుకున్నామంటే అది రోజు కష్టపడాలి, కానీ దానికి వేరే ఫలితం, రేట్లు కూడా రావు. ఇదైతే ఒక ఫిక్స్డ్ రేట్ అనేది మనకు ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు టమాటాలు ఈరోజు 50 రూపాయలు కిలో, రేపు 10 రూపాయలు అమ్ముతాం. కానీ ఇది అలా కాదు, ఇదేంటంటే ఒక ఫిక్స్డ్ రేట్ అయిపోయింది. ఆ ఫిక్స్డ్ రేట్ తగినట్టుగా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇందులో అంతర పంటలు కొన్ని వేసుకోవచ్చు, like lemon grass, tomatoes or బీరకాయలని, సొరకాయలు, కాయగూరలు, ఆకుకూరలు, కొత్తిమీర, ఇవన్నీ చాలా చిన్న చిన్న ఐటమ్స్ వేసుకొని చేసుకుంటుండొచ్చు. కానీ ఎక్కువ ఎకరాల్లో పెడతాం కాబట్టి అది కూడా వైబుల్ కాకపోయినప్పటికి కూడా అందులో మనం ఈ కూరగాయలే పెంచి మంచి రేటుకి ఫ్రెష్గా మనం అమ్ముకొని మార్కెట్లో ఉండొచ్చు, మన ఖర్చులకు వస్తూ ఉంటుంది, దాని మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ లేకుండా. ఈ చెట్టు ఏంటంటే 3-4 ఇయర్స్ వరకు లావు ఎక్కుతూ ఉంటుంది చెట్టు. తర్వాత ఏమవుతుందంటే దానికి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ఆ స్ట్రెంగ్త్ 5వ సంవత్సరం నుండి స్ట్రెంగ్త్ అవుతుంది. మనం 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలు చెట్టుని కోసేస్తామంటే వెయిట్ రాదు, బరువు రాదు. సో అప్పుడు ఏమవుతుందంటే మన వెయిట్ తగ్గిందనుకో మనకు రేట్ రాదు. సో అందుకని చెట్టుని 5 సంవత్సరాల తర్వాత వరకు పెంచి తర్వాత దానికి స్ట్రెంగ్త్ వచ్చినప్పుడు మనం 6వ 7వ సంవత్సరం కటింగ్ పెట్టుకోవచ్చు. అప్పుడు టన్నేజ్ బాగా వస్తుంది.
సాధారణంగా పండ్లు మరియు కూరగాయల సాగుతో పోలిస్తే వీటికి వాణిజ్యపరంగా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సేద్యంలో తక్కువ కష్టంతో పాటు వీటి సాగుకి దాదాపుగా అన్ని నేలలు అనుకూలంగా ఉంటాయి. డ్రిప్ని వినియోగిస్తూ తక్కువ నీటితో సాగు చేసుకోవచ్చు. వేరే పంటలతో పోలిస్తే ఎరువుల అవసరం కూడా చాలా తక్కువే. ఇక ఈ పంటకాలం మాత్రం 4 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు ఉంటుందని రైతులు అంటున్నారు.
నీలగిరి చెట్లు వల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అది భూములను సత్వమంతా తీసుకుంటుంది, భూమిని జీరో చేసేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఏ లవణాలని ఉంచుతుంది అది. కానీ ఈ చెట్టు అటువంటిది కాదు. ఈ చెట్టు వచ్చి ఏమి దాన్ని ఎంత కావాలో అంత వాటర్ తీసుకుంటుంది, ఎంత కెమికల్గా అంతే తీసుకొని మిగతాది అలా ఉంచుకుంటుంది, మళ్ళీ కంటిన్యూ తీసుకుంటుంది. యూకలిప్టస్లో వచ్చేసి మనకి నష్టాలు అనేది అంటే మెయిన్ థింగ్ భూమిలో ఉండే స్ట్రెంగ్త్ పోతుంది ఆ చెట్లు వేసి పెంచామంటే. లెమన్ గ్రాస్ ఆయిల్, సిట్రనల్లా ఈ రెండు పెంచొచ్చు. నేను ఆల్రెడీ ట్రయల్ వేస్తున్నాను మా దాంట్లో. ఆ గిడ్డది, ఆ గిడ్డని కోసి మనకు టన్ను ఎంత అని అమ్ముకుంటా ఉండొచ్చు అనమాట. ఎరువులు అనేది అంత ఎక్కువ అవసరం లేదండి. దానికి ఏంది సంవత్సరం మీద ఒక 100 రూపాయలు 200 రూపాయలు నెలకి ఎరువు, ప్లస్ వచ్చి కొంచెం ఏదన్నా మన ఏదన్నా వర్మీ కంపోస్ట్ కానీ అటువంటిది వేసుకొని వాటర్ పెట్టుకుంటుంటే చాలు. సైడ్లో మాత్రం అవి తీసేయాలి, సైడ్ బ్రాంచెస్ ఉంచకూడదు మనం. దీంట్లో కూడా ఒకటి రూట్లో ప్రాబ్లం వస్తుంది, రూట్స్లో. దానికి మనం అవి ఉన్నాయి కదా గుళికలు అటువంటివి కెమికల్స్ ఉన్నాయి, అవి మాట్లాడి మన ఆ ఎక్స్పర్ట్స్తో తెలుసుకొని దాంట్లో వేసుకున్నామంటే అవి చనిపోతాయి. రూట్స్ దీంట్లో ఎక్కువగా రూట్స్ దెబ్బతింటే రూట్స్ పైనే ఉంటాయి, ఎక్కువ డెప్త్కి పోవు. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ పురుగు వచ్చేదానికి ఆస్కారాలు ఎక్కువ. దున్నేటప్పుడు కూడా ఎక్కువ డెప్త్గా దున్నకూడదు, వాటిల్లో పైన తీయాలి, ఎక్కువగా డెప్త్కి పోకుండా జస్ట్ పైన ఒక 6 ఇంచులు 5 ఇంచుల డెప్త్ తెగితే చాలు, గడ్డి పోతే చాలు అనమాట. ఇదేంటంటే ఎక్కువ వాటర్ అవసరం లేదు, అలాగని ఎక్కువ నీళ్లు లేకుండా ఉండదు. సో మీడియం రేంజ్లో పోతుంది కాబట్టి ఎండాకాలం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ ఇది కానీ చేసుకుంటే మిగతా ఏమొద్దు, మనం అన్ని అంతర్పంటలు ఏదైనా మన దగ్గర వాటర్ ఉండి కానీ చేసుకున్నాం అంటే మనకి ఇన్కమ్ అందులో వస్తుంటుంది. ఈ చెట్లు మనకు ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలకి మంచి బోనస్. ఒక చెట్టు 7వ సంవత్సరానికి మా లెక్క ప్రకారం 3,000 నుంచి 4,000 రూపాయలు అమ్ముతుంది. సో ఎకరాకు 400 చెట్లు వేసుకున్నా కానీ 12 లక్షలు 15 లక్షల వరకు వస్తుంది. అది మా సజెషన్. అది మేము ఎందుకంటే స్టడీ చేసి చేసింది. తర్వాత ఇందులో ఏంటంటే ఈ చెట్లు మనకి ఎక్కువ లావు వచ్చే కొంది ఫర్నిచర్కి బాగుపోతుంది. మనకున్న కలప ఈరోజు చాలదు. యూకలిప్టస్ చేసి ఇప్పుడు ప్లైవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు, సెంచరీ వాళ్ళు రోజు 300 టన్నులు అడుగుతున్నారు పర్ డే మలబార్ వేప. లేదు కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్గా పీడిఎఫ్ బోర్డ్స్కి వెళ్తున్నారు. అది ప్లైవుడ్ అని అమ్మేస్తున్నారు. ప్లైవుడ్ is different, PDF ఇది పార్టికల్ బోర్డ్స్ నుంచి చేస్తారన్నమాట. అది వచ్చి వేరే చెట్లు ఏ చెట్టు ఇచ్చినా వాళ్ళు నరికేసి బోర్డు చేసేస్తారు అది. కానీ ప్లైవుడ్ అనేది ఓన్లీ దీని నుంచి మలబార్ వేప నుంచి లైట్ వెయిట్ బాగుంటుంది.
అందుకని మనం ఇది వైబుల్ ఉంది మనకి. మలబార్ వేప భూమికి ప్రాబ్లం లేదు, రైతుకి ప్రాబ్లం లేదు, కష్టపడి నీట్గా అంత శ్రమ ఓర్చి చేయని అవసరం లేదు, చేసుకోగలిగేదానికి చాలా మంచిదన్నమాట.
రైతులకు ఎప్పుడూ సాధారణ పంటలు కాకుండా మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయటం వల్ల ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ఇందుకోసం రైతుకు ప్రతి పంటపై అవగాహన పెంచుకోవాలి. ప్రస్తుతం 5 ఎకరాలలో మలబారు సాగు చేస్తున్న రైతు సాంబశివరావు వీటితో పాటు ఇందులో ఆకుకూరలను కూడా అంతర పంటలు కూడా వేసుకుంటున్నానని, దీనివల్ల తనకు అదనపు ఆదాయం లభిస్తుందని అంటున్నారు.
ఇప్పుడు మేము పెంచుకునే వాళ్ళ దగ్గర వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడు మార్కెటింగ్ చేసుకోవడానికి విషయాల మీద కానీ ఒకరికొకళ్ళు తెలిసిన విషయాలు, తర్వాత కొంతమంది కంపెనీస్ రిప్రజెంటేటివ్స్ కూడా వచ్చారు. ఈ మార్కెటింగ్ ఎలా ఉన్నది అనే విషయం కూడా చాలా వరకు తెలుసుకున్నాము. ఇలాంటి సదస్సులు జరగటం కూడా చాలా వరకు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం జరిగింది ఈరోజు. ఈ మెయిన్ మనకి కూలీల కొరతని అధిగమించడం, అట్లీస్ట్ సంవత్సరానికి 50,000 రూపాయల ఇన్కమ్ జనరేట్ చేయడం కోసం ఈ మలబారు నీమ్ అనేది పెంచుకోవడం అనేది చాలా ఉత్తమమని నేను భావించాను. ఇదే ఈ ఉన్న 5 ఏకర్స్తో పాటు ఇంకా ఒక 40 ఏకర్స్ వేరే చోట తీసుకొని అట్లీస్ట్ 10 by 10 అలా పెంచుకుంటూ పోయి చేద్దామని అనుకుంటున్నాను. ఇది నాకు చాలా అనుకూలంగా ఉంది. రైతులకు కూడా ఇది మనకు వాటర్ ఫెసిలిటీ ఉన్న దగ్గర ఈ క్రాప్ పెంచుకోవడం, ఈ లేబర్స్ ప్రాబ్లమ్ను కూడా అధిగమించడానికి కూడా అవకాశం ఉంది. నేను ఇంటర్నల్ క్రాప్గా కూడా ఆకుకూరలు, గోంగూర, తోటకూర, మెంతికూర అలాంటి కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనకి ఎండాకాలంలో ఆకులన్నీ రాలిపోతాయి. ఆ టైంలో ఆ 3-4 మంత్స్లో మనం లీవ్స్ వెజిటబుల్స్ పెంచుకోవడానికి అవకాశం ఉంది. వర్కర్స్ అవన్నీ ఉంటే పసుపు వేస్తున్నారు కొంతమంది, అల్లం వేసేవాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మెయిన్ వర్కర్స్తో ఇష్యూస్ లేకుండా ఇది మాత్రం మనం ఫస్ట్ క్రాప్గా చేసి డన్ చేయడం వీలు ఉంటుందని నా అనుభవంతో చెప్తున్నాను అనమాట. ఇది నీళ్ళ ఫెసిలిటీ కంపల్సరీ ఉండాలి, డ్రిప్ కంపల్సరీ ఉండాలి. మనకి 1 ఇయర్ వరకు, 2 ఇయర్స్ వరకు సైడ్ కొమ్మలు తీసుకుంటే మనకి 20-25 ఫీట్ వరకు పెరుగుతుంది. తర్వాత వదిలిపెట్టిన దాన్ని ఏమి పెద్ద ఇష్యూస్ కావు. బాగా మనకి స్ట్రైట్గా రావడానికి చెట్టు కూడా అవకాశం ఉంటుంది.
బీబీనగర్ సమీపంలో అన్నంపట్ల గ్రామంలో మరో రైతు వెంకటరెడ్డి 20 ఎకరాలలో మలబారు సాగు చేస్తున్నారు. గత 5 సంవత్సరాల క్రితం మొదలుపెట్టి దాదాపు 6000 మొక్కలను నాటారు. మొదట తమిళనాడులో ఈ పంటలను చూసి తాను ఈ పంట సాగుని ఎంపిక చేసుకున్నారు. అందరూ కేవలం 4 సంవత్సరాలకే చెట్టును నరికివేస్తున్నారు. అలా కాకుండా చెట్టును 7 సంవత్సరాల వయసులో వీటి పరిమాణం వృద్ధి చెందిన తర్వాత కట్ చేస్తే మంచి ధర పలికే అవకాశం ఉంటుందని రైతు వెంకటరెడ్డి అంటున్నారు.
నేను ఒక 20 ఎకరాలు malabar vepa వేసాను. 5 years అవుతుంది.
తర్వాత ఈ తోట పెట్టాలని ఆలోచన ఏ విధంగా వచ్చిందంటే, ఈ తోటలు కర్ణాటక, తమిళనాడు విస్తారంగా ఉంటాయి చెట్లు. అక్కడ ఫోన్ చేసి కనుక్కున్నాను, malabar vepa పెట్టండి ఇట్లా మంచిగా ఉంటుంది, ఫ్యూచర్ ఉంది దీనికంటే. నేను malabar vepa అంతా ల్యాండ్ గీండ్ అంతా సరి చేసుకున్నాక మరి మొక్కలు ఎక్కడ తీసుకురావాలంటే ఇట్లా మాకు అడ్రస్ తెలిసింది, ఎర్రగొండపాలెం, ప్రకాశం డిస్ట్రిక్ట్. అది సుబ్బారావు గారు అని మంచి మొక్కలు ఇచ్చాడు. నేను 6000 మొక్కలు పెట్టాను. యాక్చువల్గా 9000 పెట్టాలి, కానీ కర్ణాటక వాళ్ళు ఏం చెప్పారంటే 12 by 12 పెట్టండి అన్నారు. 12 by 12 పెట్టాను. మంచిగానే ఉంది తోట. ప్రస్తుతానికి 5 years అవుతుంది. దీనికి వాటర్ ఒకటి వేస్తుండాలి. ప్రతి సంవత్సరం ఒక విటమిన్ లెక్క ఎరువు వేస్తుంటే మంచిగానే ఉంటుంది, ఫ్యూచర్ మాత్రం బాగానే ఉంటుంది అని అంటున్నారు. కొంతమంది కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు, చెట్లు పెంచండి, పెంచితే మీకు లైఫ్ ఉంటుంది. చెట్లు పెంచక ముందుకే రేటు ఎంత వస్తుంది అంత వస్తున్నా అని కాదు కదా. చెట్లు ఒకటి మంచిగా 4 feet కాక పెంచితే టన్నేజీ 10,000 ఉంది, మంచిగానే ఉంది. ప్లైవుడ్ ఫ్యూచర్లో మస్తు గిరాకు ఉంటుంది దానికి. కలప లేదు, కలప ఫ్యూచర్లో మంచి డిమాండ్ ఉంటుందని పెద్దలు చెప్పేది మనకు అనుభవంతో చెప్తున్నారు. ఇంకో 4 yearsలో కలపకు బాగా డిమాండ్ రావచ్చు. వేరే ఇతర దేశాల నుంచి కూడా మనకు ఇప్పుడు టేకు, ఇదివరకు ఆఫ్రికన్ టేకు, ఆ టేకు ఈ టేకు వచ్చేది, ఇప్పుడు రాణిస్తలేరు అక్కడి నుంచి కూడా. తర్వాత ఇది వేరే అపార్ట్మెంట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్కి కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ప్రతి ఇంటికి ఉపయోగించుకోవచ్చు. ఇది చౌకోట్లు కానీ, కిటికీలు కానీ, డోర్స్ కానీ చేపించుకోవచ్చు. మంచాలు, టీపాయ్, వుడ్ వర్క్ ఏదైనా చేపించుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఓపిక లేక 4 years కానీ వాళ్ళ ఇతరత్ర ఖర్చుల కోసం కానీ ఓపిక లేక 4 years కొడుతున్నారు. వాళ్ళకంత టన్నేజ్ రాదు. మినిమం 8 నుంచి 9, 4 feet పెంచగలిగే ఓపిక ఉంటే పెంచాలి. 4 feet పెంచాలంటే దానికి ఎరువు వేయాలి, నీళ్ళు ఇవ్వాలి, కొద్దిగా ఖర్చుతో కూడుకుంటుంది. ఆ ఖర్చు పెట్టగలుచుకుంటే 8-9 years ఉంచితే ఫలితం అయితే ఉంటుంది అని. ట్రాక్టరు, లేబర్ అంతా కలిసి 47-50 lakhs రావచ్చు. ఖర్చు రాస్తలేను, అందాజ 50 లక్షలు రావచ్చు. అంటే ల్యాండ్ క్లియరెన్సు, డ్రిప్పు, 3 బోర్లు, ట్రాన్స్ఫారం, రూము, ట్రాక్టరు, జీతగాని ఖర్చు 50 లక్షల దాకా రావచ్చు.
రైతులకు గతంతో పోలిస్తే ఇప్పుడు పంటల సాగు మరియు వాటి మార్కెటింగ్పై అవగాహన పెరుగుతోంది. ఈ మధ్య కాలంలో విద్యావంతులైన యువకులు వ్యవసాయ రంగంలోకి రావటం వల్ల లాభదాయకమైన వాణిజ్య పంటలపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అలాగే తాము తెలుగు రాష్ట్రాల్లో అందరి అవగాహన పెంచేందుకు సదస్సులు కూడా నిర్వహిస్తున్నామని మలబారు వేప సాగు నిపుణులు సుబ్బారావు అంటున్నారు. ఈ సందర్భంగా ఈ మలబారు వేపతో తయారు చేసిన ఫర్నిచర్ ఉత్పత్తులను రైతుల కోసం ప్రత్యేకంగా ప్రదర్శించారు.
Malabar vepa ప్లాంటేషన్ అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి. కొంచెం మొక్కలు అమ్మే వాళ్ళు రాంగ్ గైడెన్స్ వల్ల ఇప్పుడు ఎవరు కలపను కట్ చేసేసి పెద్ద చెట్లుగా తయారు చేసి పెంచి కలపను మార్కెట్లోకి ఇచ్చే వాళ్ళు అయితే ప్రజెంట్ లేదు. దీని మీద ప్రతి సబ్జెక్టు కూడా పెంపకం మీద అవగాహన రావాలి రైతులకని మేము అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఇది 8వది ఈరోజు బీబీనగర్లో చేస్తున్నాము. ఈ తోటలో ఈ రైతు వెంకటరెడ్డి గారి ఫాము, ఇది దాదాపు 20 ఎకరాస్. ఆయన చక్కగా నీళ్ళు కానీ ఎరువులో కానీ మెయింటెనెన్స్లో కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఇంతమంది రైతులందరూ కూడా తెలుసుకోవాలని వచ్చారు. వీళ్ళందరూ చాలా హ్యాపీ. ఎందుకంటే ఇప్పటిదాకా మలబారు వేపను పెరగదనో బాగాలేదనో అనేక రకరకాలుగా కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా హ్యాపీగా వెళ్ళారు. ఓ మనం పెంచితే ఇంత బాగా పెరుగుతుంది మలబారు వేపను, ఇలా పెంచితే క్వాలిటీ వస్తుంది, ఇదంతా కూడా మలబారు వేపను ఎలా పెంచాలి, భూమి ఎలాంటిది కావాలి, నీరు ఎలా పెట్టాలి, మంచి నాణ్యతగా ఎలా పెంచాలనేది చాలామంది తెలుసుకొని హ్యాపీగా వెళ్ళారు. ఇట్లాగే మేము ప్రతి 1 నెలకు కానీ 2 నెలలకు కానీ ఇంకా ప్రతి చోట దాదాపు ఇటు విశాఖపట్నం నుంచి రాజమండ్రి వరకు, ఏలూరు కానీ, విజయవాడ కానీ, అనంతపురం, కర్నూలు, కడప అన్ని చోట్ల కూడా అవగాహన సదస్సులు నిర్వహించి ఈ మలబార్ వేప పెంపకం మీద అవేర్నెస్ తీసుకొచ్చి ఇందులోకి ఎంతోమంది రైతులు వచ్చేటట్టు చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నాము. కలప విపరీతమైన డిమాండ్ ఉండేది. ఎందుకంటే కలప చెట్లకు మనకి ఎవరు కూడా పెంచి మార్కెట్కి సరిపోయిన ఇవ్వటం అంటే ఎవరికి వీలవదు. ఇప్పటిదాకా వర్షాలు ఎక్కువ ఉన్నాయి, భూమిలో నీరుంది విపరీతంగా, మంచి ఫెర్టిలిటీ సాయిల్ ఉండి అనుకూలమైన వాతావరణం ఉండబట్టి ఎక్కడ ఏ ఖాళీ ప్లేస్లో చూసినా కానీ నేరేడు కావచ్చు, మారేడు కావచ్చు, రావి, జుమ్మి, తుమ్మ కావచ్చు, వేప కావచ్చు, చింత కావచ్చు, అన్ని చెట్లు కూడా చక్కగా వెళ్ళిపోయేవి, మంచి కలపనిచ్చేవి. ఏదో రకంగా కలప మనకు ఉపయోగించుకున్నాము. ఈరోజు ఆ వాతావరణం పరిస్థితి లేదు, వర్షాలు తగ్గిపోయాయి, అడవులు అంతరించిపోవటం వల్ల, చెట్లు గ్రీనరీ తగ్గిపోవటం వల్ల ఇదంతా కూడా వర్షాలు తగ్గిపోవటము, వేడి పెరిగిపోవటము, భూమిలో నీరు తగ్గిపోవటము, ఇలాంటి వాతావరణంలో కలప పరిశ్రమకి కంపల్సరీ మనం పెంచిన చెట్లే వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. పెంచాలంటే అందరికీ నీళ్లు లేవు, అందరికీ పెట్టుబడి పెట్టి 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు చెట్టు పెంచే పరిస్థితి కూడా లేదు. అందుకని దీన్ని ప్రతి రైతు కూడా అవగాహన రావాలి. కనీసం ఒక 100 మొక్కలైనా ప్రతి రైతు కూడా పొలం గెట్లమ్మటైనా వేసుకొని పెంచితే మనకు కావాల్సిన ఎక్కడికెక్కడే లోకల్ డిమాండ్కి తగ్గట్టు ఆ కలప అందుబాటులోకి వస్తుంది, ఆ రైతుకు మంచి డబ్బులు వస్తుంది, పరిశ్రమకు మంచి రా మెటీరియల్ దొరుకుతుందనే ఉద్దేశంతో మనం అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఈరోజు చాలా వస్తువులు తీసుకొచ్చాము, కలప వస్తువులు. అసలు ఒక్కొక్క క్వాలిటీ తక్కువ వయసులో 2-3 సంవత్సరాల్లో అయితే చాలా లేతగా ఉండి బరువు రాదు, కానీ 10 సంవత్సరాల కలప వస్తువులు తీసుకొచ్చాము. ఒక్కొక్క దర్వాజ వచ్చేసి 200 కేజీలు ఉంది. అంత పెద్దది బరువు రాని క్వాలిటీ, కలర్ కానీ చాలా మంచి నాణ్యతగా వచ్చింది. అలాంటి వస్తువులు ఈరోజు తలుపు కావచ్చు, దర్వాజ కావచ్చు, కిటికీలు కావచ్చు, కార్వింగ్ తలుపులు కావచ్చు, డబుల్ కాట్ మంచాలు తీసుకొచ్చాము, టీపాయిస్ తీసుకొచ్చాము. ఇట్లా ఈ అంతా ఇన్ని రకాల వస్తువుగా ఈ మలబార్ వేప ఉపయోగపడుతుందంటే అందరూ ఆశ్చర్యపోయారు.
ప్రతి రైతు కూడా మలబారు వేప వేసుకోవటం, పెంచటం ఈ సొసైటీకి చేసే మేలు అవుతుంది. రైతు కుటుంబానికి కూడా మనం ఒక మంచి పంట వైపు మళ్ళినందువల్ల రైతు కుటుంబానికి కూడా ఫైనాన్షియల్ సెక్యూరిటీ వస్తుంది. ఇది టీపాయ్ అండి. ఇది చాలామంది ఇది దాదాపు 3 సంవత్సరాల్లో కొంచెం చెట్టు డ్యామేజ్ అయ్యి ఎండిపోయింది. ఇది లైట్ వెయిట్, ఎందుకు పనికిరాదు పనికిరాదు అనుకుంటున్నారు. ఇంతకుముందు దీంతో ఏం వస్తువులు తయారు చేయించలేదు. తర్వాత దీంతో టీపాయ్ చేయించాము. ఇది చూడండి ఎంత లైట్ వెయిట్, తర్వాత ఎంత క్వాలిటీ, అసలు ఎక్సలెంట్. ఇది 1500 రూపాయలకు మాకు ఇవ్వమని అడిగితే మేము ఇవ్వలేదు. అంటే ఈ పనికిరాని చెట్టే ఇంత మంచి వస్తువు తయారైంది. తర్వాత దీన్ని చూసిన తర్వాత ఇంకా ముదిరిన చెట్లు, బాగా విలువైన చెట్లని మనము వస్తువులో తయారు చేద్దామని ఇది డబుల్ కాట్ మంచం. ఇది దాదాపు 10 సంవత్సరాల చెట్టు నుండి ఇంత విలువైనది చేయించాం. బాగా ముదిరిన తర్వాత మంచి కలర్ వచ్చేసింది. ఇది కూడా ప్లైవుడ్ కూడా మలబార్ వేపతోటి తయారు చేసింది. నీమ్ వుడ్ ఇది మలబార్ వేపతోటి తయారు చేసింది. చాలా వెయిట్ ఉంది. అసలు ఈ ఒక ఇద్దరు బట్టి అటు ఇటు జరపడం కూడా వీలవదు అంత. అంటే బాగా కర్ర ముదిరే కొంది, వయసు వచ్చే కొంది బరువు ఎక్కువ వస్తుంది. ఇది చూడండి, కార్వింగ్ తలుపులు చేయించాము. అసలు ఎంత కటింగ్ అంటే టేక్ వచ్చినట్టు వచ్చింది. ఇంత కటింగ్ టేకు ఎంత క్వాలిటీ వచ్చిందో అంత కూడా ఇది చూడండి ఎంత క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీగా వచ్చేసింది. ఈ తలుపులు, దర్వాజాలు చేయించాము. తర్వాత ఇది ప్లైవుడ్, మలబార్ వేపతోటి తీసిన ప్లైవుడ్ షీట్ ఇది. ఇది ఇంత విలువైన కర్ర, ఇది దాదాపుగా 5-6 వేల రూపాయలు ఉంది. అది మన చెట్టు నుంచి ఒక చెట్టు నుండి 10 సంవత్సరాల చెట్టుకైనా ఒక చెట్టు నుంచి ఇలాంటి ఐదు అంటే ఒక ఇంటికి కావాల్సిన సరుకు మొత్తం కూడా ఒక చెట్టు నుంచే తయారవుతుంది. ఇది మలబార్ వేప చెట్టు. ఇది 8 సంవత్సరాల చెట్టు కట్ చేసాము కొన్ని రకాల వస్తువు తయారు చేయాలని. ఇది ఏర్లు కూడా చూడండి, చాలా సేవ, మొత్తం సేవ వచ్చేసింది రెడ్గా. ఎంత దాదాపు 1 or 2 inches white ఉంది కానీ మొత్తం సేవ రెడ్డిష్ వచ్చేసింది. ఇదంతా కూడా అసలు కట్ చేయడానికి చాలా కష్టపడ్డారు. అంటే ముదిరిన కర్రలో సేవ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ ఎక్కువ వస్తుంది. ఇది చూడండి ఎంత లేయర్స్ కూడా ఏర్పడినాయి, 8 లేయర్స్ ఉన్నాయి ఇందులో. తర్వాత ఇది ఏరు వ్యవస్థ కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. కానీ దీనికి కొంచెం చిన్న ప్రాబ్లం ఏంటంటే ఏర్లు కొంచెం బయట ఉంటాయి. ఈ కోకటేరు కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నాటుకునేటప్పుడు కొంచెం గుంతలు తీసుకోవటంలో కానీ కొన్ని కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. ఇంత మంచి చెట్టు తయారవుతుంది. ఇది ఏర్లు తీయటం, రేపు ఏదైనా మనం కట్ చేసిన తర్వాత ఏర్లు తీసేయటం కూడా పెద్ద కష్టమైన పని అయితే కాదు. ఇదిగోండి ఇంత చిన్న మొద్దులో చూడండి సేవ వచ్చేస్తుంది. ఇంత చిన్న దాంట్లో కూడా సేవ వచ్చేసింది. మనకి ఏది ఉన్నా కానీ ప్లైవుడ్ అనేది చక్కగా ఉండాలి. వంకలున్నా కానీ ముళ్ళున్నా కానీ ప్లైవుడ్కు వెళ్ళటం కొద్దిగా కష్టంగా ఉంటుంది. స్ట్రైట్గా ఉండేటట్టు చూడాలి ప్రతి చెట్టు కూడా. ఏ వస్తువు ఏది వేస్ట్ పోయేది అనేది ఉండదండి. ఇది కూడా మనకి ఫర్నిచర్లో కొన్ని రకాల వస్తువుకి ఇది కూడా ఉపయోగపడుతుంది.
ఏది వేస్ట్ వెళ్ళే మలబార్ వేపలో వేస్ట్ వస్తువు అనేది ఏది పోదు, ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడుతుంది. అందుకని రైతు సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. రైతు మలబార్ వేప పెంచి రైతు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ప్రతి ఏ వస్తువు కూడా వేస్ట్ పోదు.
రీసెంట్గా ఒక 1.5 బ్యాక్ మలబార్ వేప ఒక 2 ఎకరాస్ పెట్టాము. ఇది నాకు బిఫోర్ వరి పండించేవాళ్ళం అక్కడ. ఇక్కడ నాకు సుబ్బారావు సార్ గారు నాకు సాంబా శివరావు సార్ వల్ల పరిచయము. ఆయన ఒక లీజుకు తీసుకుని ఒక 8 ఎకరాలు మలబార్ వేప పెట్టడం జరిగింది. సో ఆయనతో మాకు ఆఫీసులో పరిచయము. నేను క్లయింట్గా, నాకు ఆయన వెండర్గా మెటీరియల్ సప్లై చేసేవాడు. సో ఆయన ద్వారా నేను మలబార్ వేప గురించి తెలుసుకోవడం జరిగింది. సో ఆయన ఏంటంటే మనం మిగతా పంటల కంటే మలబార్ వేప ఎందుకు ఎక్కువ ఉపయోగం అంటే, ఇప్పుడు మనం ఏ పంట పెట్టినా కూడా ఒక ఎకరానికి సంవత్సరానికి మ్యాక్సిమం ఒక 30,000 కంటే ఎక్కువ తీసుకోలేము. ఈ మలబార్ వేప ఏంటంటే మినిమం ఒక 50,000 నుంచి 1,00,000 మ్యాక్సిమం ఇక్కడ, అంటే నేను ఫర్ ఇయర్ చెప్తున్నాను, ఒక ఇది 7 years 8 years crop కాబట్టి ఒక ఎకరానికి మనకు అంటే వాళ్ళు గైడెన్స్ ఇచ్చిన ప్రకారము 30 లక్షల వరకు సంపాదించవచ్చు అని చెప్తున్నారు. నేను ఏ విధంగా పెట్టుకున్నా అంటే ఒక ఫర్ ఇయర్ 2 lakhs అనుకుంటే, ఒక ఇయర్ 2 lakhs అంటే నేను 2 ఎకరాస్ పెట్టిన 4 lakhs. నేను ఒక 8 years వరకు అనుకుంటే 8 into 4 30 lakhs అయినా మినిమం 30 lakhs నేను సంపాదించుకోవచ్చు అనే ఆ విధంగా అన్ని పెట్టుబడులు పోను ఆ విధంగా మినిమం మనకు ఆ ప్రాఫిట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి నేను డిసిషన్ తీసుకోవడం జరిగింది.
చూశారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.